చేనేత కార్మికులను సంఘాలను ఆందోళన చేసే విధంగా బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వంపై గ్రామాల్లో దుష్ప్రచారం చేస్తున్నారని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. మునుగోడు వ్యక్తిగత క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ గతంలో చేనేత కార్మిక సంఘాలకు ఎన్నికలు పెట్టకుండా ఉండడంతో కార్మికులు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు అని అన్నారు.
చేనేత కార్మికులను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని, కుటుంబాలకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. రాష్ట్ర చేనేత కార్మిక సంఘాలు భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డికి మద్దతు తెలపడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి పున్నా కైలాష్ నేత, తెలంగాణ పద్మశాలి సంఘం అధ్యక్షులు గోషిక యాదగిరి, మండల అధ్యక్షుడు భీమనపల్లి సైదులు, జగదీష్, పద్మశాలి సంఘం నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వమే మాకు న్యాయం జరిగింది, న్యాయం చేసిందని చెప్పి తప్పుడు మాటలు చెప్పి వాళ్ళని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. దాని మీద ఒక వివరణ ఇవ్వాలన్న ఉద్దేశంతో గతంలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక మూడు రోజుల కింద చేనేత కార్మికుల సమస్యల మీద ఒక పూర్తి అవగాహన కల్పించుకొని ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఉన్న చేనేత కార్మికులకు ఏ స్కీమ్స్ అయితే ఇంప్లిమెంట్ అవుతున్నాయో వాటిని కొనసాగించడమే కాకుండా రాబోయే రోజుల్లో చేనేత కార్మిక వర్గాన్ని ఏ విధంగా ఆదుకుంటామని చెప్పేసి చేనేత కార్మికుల సోదరులందరికీ కూడా నా విన్నపం ఏమంటే, గతంలో కనీసము చేనేత సహకార సంఘాలకు ఎన్నికలు పెట్టలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో పదిహేళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిన పార్టీ చేనేత కార్మికుల సమస్యల్ని గాలికి వదిలేసింది. కనీసం ఆ సంఘాల ద్వారా ఎన్నికలు పెట్టుంటే వాళ్ళు తయారు చేసిన వస్త్రాలను కొనుగోలు చేసి ప్రభుత్వం సపోర్టింగ్గా ఉండేది. ప్రాజెక్టుల పేరు మీద కమిషన్లు కొట్టి ప్రాజెక్టులు కూలిపోయి రాష్ట్రాన్ని అప్పులపాలు చేసింది. మన చేనేత కార్మిక సోదరులకు లక్షల కోట్లు అవసరం లేదు. అందులో ఐదు పర్సెంట్ ఒక వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు, ఐదు వేల కోట్లు ఇస్తే మొత్తం చేనేత కార్మిక.